Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
ఫోటోలు తీయాలి.
తీస్తున్నా, వీడియో తీస్తున్నా, ఫోటో తీస్తున్నా.
రెండు వస్తాయా?
షార్ట్ వస్తుందారా?
మంచి కొంచెం
ఎడిట్ చేస్తలే.
చిన్నదానికి వాడు పెడతాడు, చిన్నదానికి పెడతాడు. ఇట్రా, ఇటు వచ్చి ఫోటో వస్తుంది, నువ్వు వస్తారా? తీయాలి, ఫోటో తీయండి రా. మిగతా వేరే దానికి పెట్టు.
పోరా వరుణ్.
నువ్వు వచ్చి నాని బిల్ తీసుకొని పెట్టు అక్కడ.
అందులో కొద్ది మొక్క తీసుకోవాలంటే చాలే.
లేదా అక్కడ.
సి సి ఎల్ సి అండి. స్మైల్.
ఆ ఫోటో కూడా తీయి వాళ్ళని.
డన్.
డన్.
డన్ అయిపోయింది.
Done done. నువ్వు పెట్టవా?
ఇప్పుడు పేరెంట్స్కి పెట్టాలి. అమ్ము, ఇట్లా రెండు చేతులు ఇట్లా పెట్ట, ఇట్లా పెట్టండి.
ఆ? రెండు చేతులా?
మీ కూతురు.
ఆ, మాకిద్దరికి ఆ డాడీ పెట్టు.
ఆ చేత్తో అటు, ఈ చేత్తో ఇటు అంటుంది.
ఓకే, స్మైల్.
నవ్వండి, తింటా.
రైట్, అయిపోయింది.
స్మైల్ అంటున్నాడు అది.
ఇప్పుడు కాంతమ్మంటి మీరు పెట్టు కాంతమ్మంటికి.
ఈ చిన్న ముక్క చాలు అది.
రైట్, చూడండి కాంతమ్మంటి ఇటు స్మైల్. అయిపోయింది. ఇప్పుడు అక్కలకి. రైట్, అక్కలకి.
రా, పెట్టు.
అక్కలకు వద్దా?
ఆ, పెట్టు పెట్టు అక్కడ
పోరా వరుణ్.
నువ్వు ఆడుకోలే.
గిఫ్ట్ పెట్టారా మళ్ళా? మర్చిపోయారు, గిఫ్ట్ మర్చిపోయారు మీరు.
ఏం గిఫ్ట్?
గిఫ్ట్ తెచ్చారు, గిఫ్ట్ తెచ్చారు.
ఎవరు?
ప్రసన్న అక్కలు.
ఓయమ్మ, గిఫ్ట్ ఏంటి కదా?
ఇంతసేపు మేము ఇద్దరం వస్తున్నప్పుడు మేము నలుగురం అట్లనే పోయినాం షాప్కి, ఐదుగురం.
మంచోళ్ళే.
ఆ, నలుగురమే.
ఐదుగురు ఎవరు?
Done. Okay, smile. ఆగు ఆగు ఆగు.
వాడు వద్దులే, తర్వాత వస్తాడు వాడు.
Right, done.
నువ్వు వెళ్ళు.
ఇంకో ఇది నొక్కు డాడీ, మధ్యలో నొక్కు, ఇది చివరికి ఉంది కదా, అది నొక్కు అంతే, నొక్కు.
మీరిద్దరు తీసుకోండి.
ఎప్పటికి ఇట్లనే పెద్దగా అయ్యి మీ పెళ్ళి.
Happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear
Happy birthday to you, Satvika.